మురవని నాలుగవ మైలురాయి దగ్గర ఈ రోజు ఉదయం కర్ణాటక మద్యం అక్రమంగా తరలిస్తుండడం చూసి పెద్దకడుబూరు పోలీసులు వెంటనే పట్టుకోవడం జరిగింది. సిఐ ప్రసాద్, ఎస్ఐ మహేష్ కుమార్ మాట్లాడుతూ సుమారు దీని మార్కెట్ విలువ అరవై ఐదు వేల రూపాయలు ఉంటుందని అన్నారు. మొత్తం తొమ్మిది వందల అరవై టెట్రా ప్యాకెట్స్ మద్యాన్ని తరలిస్తున్న వారిపై వెంటనే పెద్దకడుబూరు పోలీసులు కేసు నమోదు చేసి రిమాండ్ కు పంపడం జరిగింది.
పెద్దకడుబూరు గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు కర్ణాటక అక్రమ మద్యం రవాణా గురించి రాబడిన సమాచారం మేరకు మేము మా సిబ్బంది ఫోర్త్ మైల్ యార్డ్ మురవణి గ్రామం వద్ద ఆ, రైడ్ చేయడం జరిగింది. కర్ణాటక నుంచి పది బాక్సుల అక్రమ మద్యంతో వస్తున్న ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినాం. అతని పేరు మోటరు ఈరన్న, పెద్ద కడుబూరు. అతని వద్ద నుంచి పది బాక్సులు, సుమారు తొమ్మిది వందల అరవై టెట్రా ప్యాకెట్స్ నైంటీ ఎంఎల్వి. దీని యొక్క విలువ మార్కెట్లో అరవై వేల ఐదు వందల రూపాయలు ఉన్నది. అతనిపై కేసు నమోదు చేయడం జరిగింది. అతని రిమాండ్ కూడా పంపడం జరుగుతున్నది. ఇట్లు పెద్దకడుబూరు ఎస్ఐ మహేష్ కుమార్.